ఉత్తరాంధ్ర నుంచి శ్రీకారం చుట్టనున్న జగన్. వైసీపీ అధినేత జగన్ జిల్లాల టూర్కు రంగం సిద్ధమవుతోంది. సంక్రాంతి పండుగ ముందు ఆయన లండన్కు బయలుదేరి వెళ్లారు. అక్కడ ఆయన తన చిన్న కుమార్తె డిగ్రీ పట్టా ప్రదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అలా కొన్ని రోజుల పాటు కుటుంబంతో ఉల్లాసంగా గడిపి ఈ నెలాఖరుకు ఏపీకి తిరిగి వస్తున్నారు. జగన్ గతంలో చెప్పినట్లుగానే ఫిబ్రవరి తొలి వారం నుంచి జిల్లాల పర్యటనలు చేపడతారని పార్టీ వర్గాలు తెలిపాయి. జగన్ ప్రతి బుధవారం జిల్లా పర్యటనలు పెట్టుకుంటారు. శుక్రవారం వరకు ఆయన మూడు రోజుల పాటు అక్కడే బస చేస్తారు. అలాగే ప్రతి జిల్లాలోనూ ఏడు అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులతో ఆయన భేటీ అవుతారు. వారి నుంచి మొత్తం విషయాలను గ్రహిస్తారు. క్షేత్రస్థాయిలో పార్టీ ఎలా ఉంది అన్నదే జగన్ ఈ సందర్భంగా వాకబు చేస్తారని అంటున్నారు. ఈ పర్యటనల ముఖ్య ఉద్దేశం పార్టీని పునరుత్తేజం చేయడమే అని అంటున్నారు. దాంతో జగన్ పర్యటనలు జనాల కంటే కూడా ఎక్కువగా పార్టీ జనాలకే ఉద్దేశించి సాగుతాయని అంటున్నారు. మరోవైపు చూస్తే వైసీపీ నుంచి ఎంతోమంది నేతలు ఇటీవల కాలంలో బయటకు వెళ్లిపోతున్నారు. వారి ప్లేస్లో కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నారు. అలాగే యూత్కు ప్రియారిటీ అని పెట్టుకున్నారు. అలాగే పార్టీలో పనిచేయని వారి విషయాలలోనూ ఒకసారి చెప్పి చూసి సీరియస్గా రియాక్ట్ కావాలని అధినాయకత్వం భావిస్తోందట. నాయకులు జనం నుంచి తయారు అవుతారని, పార్టీ పట్ల జనంలో ఆదరణ ఉంటే మళ్లీ కొత్త నాయకత్వంతో దూసుకుని పోవచ్చు అన్న ఆలోచనతోనే పార్టీ పెద్దలు ఉన్నారని అంటున్నారు. ఇదిలా ఉంటే జగన్ జిల్లాల పర్యటనలో మొత్తం ఇరవై ఆరు కొత్త జిల్లాలలో సాగుతాయని అంటున్నారు. ఇక జగన్ ఈసారి ఉత్తరాంధ్ర సెంటిమెంటును ఫాలో అవుతారని అంటున్నారు. దాంతో పాటుగా పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భాగంగా నష్టపోయింది కాబట్టి ఉత్తరాంధ్ర నుంచి రంగం సిద్ధం చేసుకుంటేనే గాడిలో పడుతుంది అని భావిస్తున్నారట. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా నుంచి జగన్ పర్యటనలు ఉంటాయని చెబుతున్నారు. త్వరలోనే యాక్షన్ ప్లాన్తో సహా అన్నీ ప్రకటించేందుకు వైసీపీ అధినాయకత్వం సన్నాహాలు చేస్తోంది. ఉత్తరాంధ్రలో ఇప్పుడు కూటమి హవా గట్టిగానే ఉంది. దాంతోపాటు వైసీపీకి కేవలం రెండు అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయి. దాంతో ఫ్యాన్ రిప్ పార్టీ రిపేర్లు ఇక్కడ నుంచే మొదలు పెట్టాలని అధినేత భావించారు అని అంటున్నారు. చూడాలి మరి ఉత్తరాంధ్ర జగన్కు ఏ విధంగా హుషారు తెప్పిస్తుందో.